హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఏంటి ఈ వీడియో దేని గురించి అంటే, ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. చాలామంది నాకు పదే పదే కామెంట్ పెడుతున్న వీడియో. అసలు ఏంటి అక్క ఈ వీడియో అని చూసుకుంటే, డీఎస్సీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్ చూస్తారు ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియో నేను ఇప్పుడు ఎందుకు చేశాను అంటే, మీలో చాలామంది నాకు డైలీ ఇదే కామెంట్ పెడుతున్నారు. సో అందుకనే మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాదు, ఏంటి అంటే మీలోనే కొంతమంది అడుగుతారు, మళ్ళీ మీలోనే కొంతమంది వచ్చి మేము నోటిఫికేషన్ లేకుండా ఏడుస్తుంటే నువ్వు వచ్చి శాలరీ అంటావు, certificate verification అంటావు, అదంటావు ఇదంటావు ఏంటక్క అని చెప్పి మళ్ళీ మీలోనే వచ్చి కొంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు. సో మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నాను, అంతేగాని ఇందులో నాదేమో చెప్పండి. మీరు ఏదైతే టాపిక్ అడుగుతారో నేను ఆ టాపిక్ మీదే వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను, ఓకేనా? ఒకసారి మీరు నా వీడియో కింద కామెంట్స్ చదవండి, ఎంతమంది కామెంట్ అడిగారో మీరే చూడండి ఒకసారి. డీఎస్సీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో వీడియో చేయండి అక్కని పదే పదే పెడుతున్నారనమాట. సో ఎవరైతే నాకు ఆ కామెంట్ పెట్టారో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కూడా మీకు ఒక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఓకేనా? దీన్నే బేస్ చేసుకోకుండా రేపు మీకు డిఎస్సి ఎగ్జామ్ అయిపోయాక నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయాక మెరిట్ లిస్ట్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ అప్పుడు మీకు ఫైనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది మీకు ప్రజెంట్ ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ లాగా అనమాట. దీన్నే ఫైనలైజ్ చేసుకోకండి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్లు, నేను చెప్పే సర్టిఫికేట్స్ ఏవైతే మీ దగ్గర ఉంటే మీరు అంత సేఫ్ సైడ్లో ఉన్నట్లు, ఓకేనా? సో ఇదన్నమాట ఈ విషయం. సో ఇది ఈరోజు మన వీడియో, ఓకేనా? మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు డిఎస్సి మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో, నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మనకు అప్లికేషన్ స్టార్ట్ ఎండింగ్ డేట్స్ వస్తాయి. ఆ అప్లికేషన్ అయిపోయాక ఎగ్జామ్ షెడ్యూల్ వస్తుంది. ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోయాక డిఎస్సి రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన కొన్ని రోజులకి మెరిట్ లిస్ట్ వస్తుంది, ఓకేనా? ఆ మెరిట్ లిస్ట్ని బట్టి మనకి మన జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనం ఏ క్యాస్ట్ పరంగా ఉన్నాం ఏంటనేది చూసుకుంటే మనకు ఉద్యోగం వస్తుందా రాదని మ్యాక్సిమం మనకు మనకు అంటూ ఒక అంచనా అయితే వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ మెరిట్ లిస్ట్ వచ్చాక వాళ్ళు ఫైనల్ లిస్ట్, కన్ఫర్మేషన్ లిస్ట్ అనేది ఒకటి ఫైనలైజ్ చేస్తారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. అక్క మరి మేము సెలెక్ట్ అయ్యామో లేదో అని మాకు ఎలా తెలుస్తుంది అంటే, మీకు కాల్ లెటర్ వస్తుంది, మీకు ఫోన్కి మెసేజ్ వస్తుంది, ఓకేనా? మీరు రేపు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రండి పలానా తారీఖున అని చెప్పి మనకి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలాగే ఫైనల్ లిస్టులు కూడా వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనం అలర్ట్గా ఉంటూ ఉండాలి, ఓకేనా? ఆల్మోస్ట్ మనకు తెలుస్తుంది, ఎందుకంటే అదంతా ఇదంతా పెద్ద అఫీషియల్ మ్యాటర్ కాబట్టి మనకి మీ ఫోన్కి మెసేజ్ రాకపోయినా మీ ఫ్రెండ్స్ ద్వారానో గ్రూప్స్లోనో ఎవ్రీ టైం ఎన్ని ఎవ్రీ మినిట్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది up to up to date వరకు మనకి తెలుస్తూనే ఉంటుంది. సో ఫైనల్గా మనకి certificate verification డేట్ అనేది వచ్చేసింది. ఓకే, ఆ రోజు ఏంటి అని అనుకున్నట్లయితే సో మనం వెరిఫికేషన్కి పలానా తారీఖున పలానా సెంటర్కి రమ్మంటారు, మనం వెళ్తాం అనమాట. వెళ్ళినాక అప్పుడు అంటే అంతకు ముందే మనకి అంతకు ముందు రోజే మనకి ఇన్స్ట్రక్షన్ తెలుస్తుంది, ఇవి డాక్యుమెంట్స్ తీసుకురండి, కాల్ లెటర్లో మనకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుని తీసుకురండి అని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాటన్నిటిని మనం దగ్గర పెట్టుకుని మనం certificate వెరిఫికేషన్కి వెళ్తామన్నమాట. ఓకేనా? certificate verification వెళ్ళినప్పుడు ఆ రోజు మనకి పలానా సెంటర్ అని ఇస్తారు కదా, ఆ రోజు మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వెళ్ళంగానే మనకు ఒక చెక్ లిస్ట్ ఫామ్ లాగా ఒక ఫామ్ ఇస్తారు, దాన్నే చెక్ లిస్ట్ అంటారనమాట. సో ఆ ఫామ్ మనకి ఇచ్చినప్పుడు మనం అందులో డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఓకేనా? ప్రతి ఒక్కటి మనకు సంబంధించిన పిన్ టు పిన్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి, అందులో అడుగుతుంది, ఫిల్ ఫిల్ చేయాలి. ఓకేనా? మనతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా నాలుగైదు తీసుకుని వెళ్తే మంచిదనమాట. సో పాస్పోర్ట్ సైజు అటాచ్ చేసి ఆ చెక్ లిస్ట్కి పెట్టాలి. సో ఆ చెక్ లిస్ట్ మొత్తం మనమే ఫిల్ చేయాలి. అక్కడ చెప్తారు, మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా అక్కడ ఉంటానే ఉంటారు ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళంతా. మనకి ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళని అడిగితే పలానా రాయాలి, ఇక్కడ పలానా రాయాలి అని చెప్పి వాళ్ళు చెప్తారు. సో అలా చెక్ లిస్ట్ అనేది మనం కంప్లీట్ చేసినాక ఇప్పుడు మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అక్కడ తీసుకెళ్ళాలి అంటే, ఇప్పుడు ఈ చెక్ లిస్ట్ ఇచ్చారు కదా, ఈ చెక్ లిస్ట్ అనేది మనం వాళ్ళకి సబ్మిట్ చేయాలి. చెక్ లిస్టు ఫస్ట్ వన్ వచ్చి చెక్ లిస్టు, సెకండ్ వన్ వచ్చి డిఎస్సి. మీరు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు డిఎస్సికి అప్లై చేస్తున్నారో రాస్తున్నారో మీరు అందరూ ఏం చేయాలంటే ఈ డిఎస్సికి సంబంధించినవన్నీ ఒక దగ్గర ఫైల్ చేసుకోవడం చాలా మంచిది. డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్ కానీ, హాల్ టికెట్ కానీ, రేపు రిజల్ట్స్ వస్తాయి ఆ రిజల్ట్స్ కానీ, లేకపోతే ర్యాంక్ కార్డు కానీ, లేకపోతే టెట్కి సంబంధించినవి కానీ, ఇవన్నీ ఒకసారి ఫైల్ చేసుకున్నట్లయితే రేపు మనకి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఏం అడిగినా మనం ఇవ్వడానికి రెడీగా ఉంటాం. కాబట్టి మీరు రేపు డిఎస్సికి అప్లై చేస్తారు కదా, ఆ అప్లికేషన్ కాపీ ఒకటి ప్రింట్అవుట్ తీసి దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ త్రీ త్రీ సెట్లు తీసుకుని వెళ్ళాలన్నమాట మనం. ఓకేనా? సో ప్రజెంట్ అయితే త్రీ త్రీ సెట్లు అని చెప్పాను. రేపు ఫైనల్గా ఎన్ని సెట్లు అసలు ఏంటి అనేది అప్పుడు మీకు ఆఫ్టర్ మీకు ఎగ్జామ్ అయిపోయాక రిజల్ట్స్ వచ్చాక అప్పుడు ఫైనల్ కన్ఫర్మేషన్ చెప్తాను. ఇప్పుడు మీకు ప్రైమరీ కోసమే చెప్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి చెక్ లిస్టు, నెక్స్ట్ వన్ వచ్చేసి డిఎస్సికి అప్లై చేస్తాం కదా అప్లికేషను, డిఎస్సి హాల్ టికెట్. ఓకేనా? తర్వాత డిఎస్సికి రిజల్ట్స్ వస్తాయి కదా, సో మార్క్స్ మేము డిఎస్సి మార్క్స్ మేము అంటాం కదా, నెట్లో ప్రింట్ తీసుకుంటాం, అది ఆ మూడు దగ్గర పెట్టుకోండి. D S C application, hall ticket, marks memo, ఈ మూడు దగ్గర పెట్టుకోండి. Next TET TET rank card ఉంటుంది కదా మనకి, టెట్ మార్క్స్ ఎన్ని డౌన్లోడ్ అయ్యాయంటే అది కూడా మనం దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో ఇవి డిఎస్సి టెట్కి సంబంధించినవి. వచ్చి ప్రతి ఒక్కళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. సో అది కూడా రేపు మనకి నోటిఫికేషన్ వచ్చినాక, ఎగ్జామ్ అయిపోయినాక, రీసెంట్గా మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది అన్నప్పుడు మనం రీసెంట్గా క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, అది సరిపోతుంది. కొంతమంది ఎప్పుడో నా four years three years back తీసుకున్నా తీసుకుని వస్తూ ఉంటారు. ఓకే, అసలు అలా కాకుండా మీరు మెరిట్ లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో ఆ మెరిట్ లిస్ట్ని బట్టి అప్పుడు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నారనుకో వెంటనే వచ్చేస్తుంది. ఈ రోజుల్లో సచివాలయంలోకి వెళ్తే ఆ రోజు అదే రోజు మన క్యాస్ట్ ఇన్కమ్ రెండు ఒకటే రోజు ఇచ్చేస్తున్నారు కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. రీసెంట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటే, ఓకేనా. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చి ఫోర్త్ వన్ వచ్చి స్టడీ సర్టిఫికేట్స్ తీసుకోవాలి. One to tenth class original study certificates ఉండాలి. ఒకటి నుంచి పదో తరగతి వరకు ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉంటే మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టు. అక్క మా దగ్గర ఒకటి రెండు లేవు, మూడు నుంచి ఏమన్నా అనుకో, థర్డ్ నుంచి ఎయిత్ వరకే, మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకైనా పర్లేదు, నాలుగు నుంచి ఏడు వరకైనా పర్లేదు అనమాట. సో థర్డ్ నుంచి ఎయిత్ వరకు ఇలా మీ దగ్గర maximum one to tenth class వరకు స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్ దగ్గర పెట్టుకోండి. మీరు ఒకవేళ మీరు చదివిన స్కూల్లో క్లోజ్ చేసిన దానికి సంబంధించిన పర్సన్స్ ఉంటా ఉంటారు, వాళ్ళని వెళ్ళి అప్రోచ్ అయినా మనకి స్టడీ సర్టిఫికేట్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఒరిజినల్స్ ఉండాలన్నమాట. ఫర్ సపోజ్ ఒకటి రెండు లేకపోయినా వదిలేసేయండి, మూడు నుంచి టెన్త్ వరకు మాత్రం స్టడీ సర్టిఫికేట్స్ గ్యాదర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Next S S C tenth class mark list అనమాట. Tenth class marks memo original, ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఒరిజినలేనండి. Tenth marks memo, next inter marks memo, ఆ తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్. ఎవరైతే బీఈడి చేస్తుంటారో చూడండి, వాళ్ళు డిగ్రీ మార్క్స్ మెమో కూడా కావాలన్నమాట. ప్రొవిజనల్ మార్క్స్ మెమో వాళ్ళది డిగ్రీ అది కూడా కావాలి. టీటీసీ చేసిన వాళ్ళైతే టీటీసీ మార్క్స్ మెమో తీసుకోవాలి ఇంటర్ తర్వాత. So inter mark tenth marks memo, inter marks memo, T T C చేసిన వాళ్ళు టీటీసీ సర్టిఫికేట్, బీఈడి చేసిన వాళ్ళు బీఈడి మార్క్స్ మెమో సర్టిఫికేట్, ఇవి కావాలి. వీటితో పాటు టీటీసీ చేస్తే టీటీ స్టడీ స్టడీ టీటీసీ చేసినట్లయితే టీటీసీ స్టడీ సర్టిఫికేట్ కూడా, డిగ్రీ చదివిన వాళ్ళు డిగ్రీ స్టడీ సర్టిఫికేట్ కూడా, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మీలో ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నట్లయితే పీహెచ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. పిహెచ్సి సర్టిఫికేట్ కూడా వాళ్ళు తీసుకున్నట్లయితే, ఎందుకంటే వాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని ప్రూవ్ చేసేది అదే కాబట్టి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ వాళ్ళు ఎవరైతే పీహెచ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ అండ్ షుడ్గా పీహెచ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారు కదా, ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎవరైనా గవర్నమెంట్ ఇన్ సర్వీస్ ఎగ్జామ్ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మళ్ళీ వేరే ఎగ్జామ్కి రాస్తున్నట్లయితే వాళ్ళు ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వాళ్ళు నో ఎన్ఓసి తీసుకోవాలి. నెక్స్ట్ ఎవరికైనా స్పోర్ట్స్ పర్సన్ వాళ్ళు ఉన్నట్లయితే మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కూడా తీసుకోండి, రెడీగా పెట్టుకోండి. మీ దగ్గర స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఇవన్నీ ఒరిజినల్స్ అనమాట. నెక్స్ట్ ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకోండి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఒరిజినల్, ఆ తర్వాత మీతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఎలా ఎప్పుడు మీతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక నాలుగు ఐదు క్యారీ చేయండి. సో ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకుని రెడీగా ఉండండి, ఓకేనా? సో వీటిలో ఏదన్నా లేదనుకోండి, స్టడీ సర్టిఫికేట్లు ఉండవే మ్యాక్సిమం, ఎందుకంటే కొన్ని స్కూళ్ళు మనం చదువుతాము, ఆ కొన్ని స్కూల్ చదువుతూ ఉంటాం, వాళ్ళు ఏంటంటే తర్వాత వన్ ఆర్ టూ ఇయర్ తర్వాత తీసేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే మ్యాక్సిమం స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? So maximum main main certificates అయితే ఇవ్వండి. సో ఇక్కడ మీకు అన్నీ నేను వరుసనే స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూసుకోండి. సో ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేది. సో ఇది మాత్రమే ఫైనలైజ్ కాదు, ఓకేనా? అది విషయం గుర్తుపెట్టుకుని నేను మరీ మరీ చెప్తున్నా, ఇదే ఫైనలైజ్ అయితే కాదు. రేపు మీకు ఎగ్జామ్ అయిపోయాక నోటిఫికేషన్ వచ్చాక అప్పుడు మనకి ఫైనలైజ్ ఏమేమి కావాలి అంటే అప్పుడు రూల్స్ని బట్టి ఏమేమి కావాలి ఏంటి అనేది చెప్తారు. మ్యాక్సిమం మెయిన్ ఇక ఎవరు అడిగినా ఇవే సర్టిఫికేట్స్ అనమాట. సో మ్యాక్సిమం వీటిలోనే వన్ ఆర్ టూ యాడ్ చేయడానికన్నా తీయడానికన్నా ఉండొచ్చు ఇదండి. సో ఇవన్నమాట సర్టిఫికేట్స్, ఓకేనా? ఇవి ఒక త్రీ సెట్లు రెడీగా చేసుకుని మనం పెట్టుకున్నట్లయితే రేపు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఓకేనా? కొంతమంది చదువు కొంతమంది ఏమంటారంటే మేము టీటీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాము, ఎలిజిబుల్ ఉంటుంది కదా, టీటీసీ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసేటప్పుడు లాస్ట్లో ఎలిజిబుల్ ఉంటుంది కదా, మరి మా దగ్గర సర్టిఫికేట్స్ లేవు కదా అంటారు. మేబీ మరి నాకు తెలిసి మీకు కొంత టైం ఇస్తారేమో అని నేను అనుకుంటున్నాను. నాకు అంత క్లారిటీగా అయితే తెలియదండి. ఒకవేళ మీ దగ్గర ఈ సర్టిఫికేట్ లేదు మరి ఏంటి పరిస్థితి అంటే నాకు అంత ఐడియా లేదు, ఏం చేస్తారు ఏంటి అనేది నాకు కూడా తెలియదు అనమాట. సో మ్యాక్సిమం ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలి. లేని పక్షంలో మరి ఆ రోజు అక్కడ జరిగే వాళ్ళ ఆఫీసర్లు హయ్యర్ అథారిటీస్ ఏం డిసిషన్ తీసుకుంటారో నాకు కూడా తెలియదు, ఓకేనా? తెలిస్తే ఈలోపు నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట, ఓకేనా? సో అందుకనే మీరంతా మీ సర్టిఫికేట్ని జాగ్రత్తగా చూసుకుని జాగ్రత్తగా ఒక సెట్ సెట్ చేసుకోండి. సో అందుకే మీకు చెప్పు సో మీరంతా మీ సర్టిఫికేట్స్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. సో అందుకే మీకు చెప్తున్నాను, రేపు డిఎస్సికి అప్లై చేసినప్పుడు ఆ డిఎస్సి అప్లికేషను, డిఎస్సి మార్క్స్ వచ్చినప్పుడు కొంతమంది ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని ఇంకా వదిలేస్తూ ఉంటారు, జిరాక్స్లో ఏం తీసుకోరు. మళ్ళీ రేపు ఎప్పుడైనా కావాలన్నప్పుడు అనుకో ఫోన్లో మనం పొరపాటున డిలీట్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ నాకు ఆ టూ థౌజండ్ టెట్ మార్కులు లేవు, ఇది లేదు అది లేదు అంటూ ఉంటారు. అందుకనే ఎప్పటికప్పుడు ఒక కాపీ తీసుకుని ఇంట్లో పెట్టుకోండి, ఫైల్లో చేసుకోండి, ఏం పోతుంది మనకి, ఒక ఐదు నిమిషాల శ్రమ అంతే కదా. ఫైవ్ మినిట్స్ మనది కాదు అనుకుంటే జిరాక్స్ తీసుకొచ్చి మనం ఏ మన ఫైల్స్లో భద్రపరుస్తాం కదా, అందులో పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటాము, ఓకేనా? నేనే నేను ఇదే అనమాట. అప్పుడు నాకు డిఎస్సి మార్క్స్ ర్యాంక్ కార్డు నేను డౌన్లోడ్ చేసుకున్నాను, బట్ మిస్ అయిందనమాట. సో లాస్ట్లో ఇంకా అందరి దగ్గర ఉన్నప్పుడు నా దగ్గర లేదు, అమ్మ నా దగ్గర లేదు లేదని చెప్పి ఎంత కంగారు పడిపోయాను అనుకుంటున్నారు. సో అందుకే నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? అలా మీరు అలాంటి ఏం చేయకుండా హాల్ టికెట్లు కానీ అప్లికేషన్లు కానీ ఇవన్నీ జాగ్రత్తగా భద్రపరచుకోండి, ఓకేనా? టెట్కి చాలామంది ఇప్పటికే మూడు నాలుగు టెట్లు రాశారు కదా, దీంట్లో మేము ఏది పెట్టుకోవాలి అంటే హైయెస్ట్ మార్క్స్ ఏది వచ్చిందో దాన్నే మీరు మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా? సో ఇదనమాట.
సర్టిఫికేట్కి సంబంధించిన వీడియో, ఓకేనా? దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. చాలామంది ఏవేవో కామెంట్స్ పెడుతున్నారు, నోటిఫికేషన్ లేకపోతే నువ్వు పెట్టే వీడియోలు ఏంటి అన్న కామెంట్ అయితే పెడుతున్నారు. అందుకే నేను మీకు మరీ ముఖ్యంగా చెప్పాను, మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టే ఈ వీడియో నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మీకు ఏమైనా విషయాలు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను. Okay, thank you.